హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను రీసెంట్గా మా అక్క వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి దగ్గరలో కోటిలింగాల ఉందని విన్నాను. ఎప్పటి నుంచో వెళ్ళాలని చాలా కోరిక ఉండేది. దేవుడి దయ వల్ల ఈ సందర్భంగా నేను కోటిలింగాల దర్శించుకోగలిగాను. మా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేశారో. ఎప్పుడైనా ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా ఖచ్చితంగా నేను దీపం పెట్టే వస్తాను. అది నాకు ముందు నుంచి ఈ అలవాటు ఉంది. మా పిల్లలైతే ప్రతి ఒక్క శివలింగాన్ని పట్టుకోవడం, దండం పెట్టుకోవడం, దాన్ని తీయాలని చూడటం, అసలు పూలు పూలైతే ఇష్టం వచ్చినట్టు ప్రతి ఒక్క శివలింగం దగ్గర పూలు వాళ్ళే పెట్టారు. ఎక్కడ చూడు పూలే. ఎంత బాగుందో అసలు కోటిలింగాల అంటే. ఎప్పటి నుంచో వెళ్ళాలన్న కోరిక నిజంగా ఇప్పుడు నెరవేరింది. Thank you అక్క, thank you so much. నీ వల్ల నేను చూడగలిగాను. మా పిల్లలు ప్రతి ఒక్క శివలింగం దగ్గర ఇదే విధంగా దండం పెట్టుకోవడం, ఫోటోలు దిగటం, పూలు చల్లటం, దండం పెట్టుకోవడం, ఫోటోలు దిగటం, పూలు చల్లటం. ఎంత బాగా ఎంజాయ్ చేశారో వాళ్ళైతే. నమశివాయ అంటారు. ఇదే చాలా పెద్ద శివలింగం, కోటి లింగాలలో ఉన్న పెద్ద లింగం. మనసులో ఏదైనా కోరిక కోరుకొని ఇక్కడ ఈ దారం కట్టినట్టయితే మన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నాకు బాగా నమ్మకం ఉంది, నాకు నెరవేరింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఫుల్ వీడియో నా ఛానల్లో పోస్ట్ చేస్తాను, చూడండి. Thank you.